Hello viewers, I'm introducing Sitopaladi Churna. It is very useful in cough and cold. ఇందులో న్యాచురల్ ఐటమ్స్ యూజ్ చేశారు. ఇందులో ఉన్న పిప్పల్లి మూలం, దాల్చిన చెక్క, యాలకులు, బ్యాంబూస్ అరంజనేషియా ఇవి శరీరానికి సహజ రక్షణ కల్పిస్తాయి. ఇవి ఉండడం వల్ల డ్రై కఫ్ నుంచి, అలర్జిక్ ఇన్ఫెక్షన్స్ నుంచి, థ్రోట్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం న్యాచురల్గానే తగ్గిపోతాయి అన్నమాట. సో బయట నుంచి టాబ్లెట్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏమీ వాడకుండా మనం ఇలాంటివి వాడడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. అండ్ ఇది తీసుకోవాలి అంటే హనీతో కలిపి తీసుకుంటే మనకి దగ్గు నుంచి చాలా క్విక్ రిలీఫ్ ఉంటుందన్నమాట. ఇది మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఇది మన అరికాళ్ళలోని, అరచేతుల్లోని మంటని కూడా తగ్గిస్తుంది. శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. మన లంగ్లో ఉండే ఇన్ఫెక్షన్స్ని కూడా తగ్గిస్తుంది అనమాట. So this is the Sitopaladi Churna uses అన్నమాట. మన ఎక్కువగా దగ్గు జలుబు వచ్చే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. Stay healthy the Ayurvedic way with Sitopaladi Churna, natural healing and natural strength. And subscribe.